ేటింగ్ ఆఫీసర్ ఎవరైతే వారిని కలిసి హైకోర్టులో తర్వాత రెండు విషయాలు అంటున్నారు మీకు తెలిసిన విషయాలు చెప్పండి తర్వాత డాక్యుమెంట్స్ ఇవ్వండి డాక్యుమెంట్స్ అన్ని కూడా గవర్నమెంట్ తో ఉంటాయి మన దగ్గర ఎందుకంటే డాక్యుమెంట్స్ ఉంటాయి గవర్నమెంట్ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి అవి మీ దగ్గరే ఉన్నాయి మీరు గవర్నమెంట్ దగ్గర నుంచి తీసుకోండి అనేది ఒకటి తర్వాత ఇంకొకటి ఏందని ఉందంటే కోర్టులో కేసు పెండింగ్ ఉన్నది రిజర్వ్ అయినది పెండింగ్ అనిందంటే ఆర్గ్యుమెంట్స్ కూడా కంప్లీట్ అయింది జడ్జిమెంట్ రిజర్వ్ అయింది జడ్జ్మెంట్ జడ్జిమెంట్ వచ్చేదాంకా మీరు వాయిదా అయ్యింది ఉందంటే సబ్సిడీస్ అయి ఉన్న దాంట్లో ఆల్రెడీ ఆర్గ్యుమెంట్స్ అన్ని కూడా చెప్పినాము మా స్టాండ్ మొత్తం కూడా కోర్టులో చెప్పడం జరిగింది ఏసీబీ వాళ్ళ స్టాండ్ కూడా వాళ్ళు చెప్పినారు ఆ జడ్జిమెంట్ వచ్చేదాకా మీరు ఓడికి పెట్టి అంత టైం ఇవ్వలేను ఒక లెటర్ ఈ లెటర్ చేయడం జరిగింది సబ్మిట్ చేయడానికి ఇది కలిసి సబ్మిట్ చేసేదానికోసము మేము వచ్చాము తర్వాత అడ్వకేట్ సహాయకుడిగా రావడం అనేది ఫండమెంటల్ రైట్ అక్యూజ్డ్ కి అడ్వకేట్ సహాయకుడిగా పోలీస్ స్టేషన్ లో రికార్డ్ అయ్యే ఏదైనా సరే అసిస్టెన్స్ అడ్వకేట్ అసిస్టెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అది ఫండమెంటల్ రైట్ రాజ్యాంగం ప్రసాదించిన హక్కు ఆర్టికల్ ట్వంటీ వన్ కింద రాజ్యాంగం ప్రసాదించిన హక్కు ట్రయల్ ఫేర్ ఇన్వెస్టిగేషన్ అనేది రాజ్యాంగం యొక్క హక్కు ఆ హక్కును కూడా కాలదనే పద్దతుల్లో మీరు అడ్వకేట్లను తీసుకురావద్దు అని మరి అడ్వకేట్లను తీసుకురాకుండా నేను రాను ఎందుకు అని అంటే మన్ని మధ్యన ఒక ఇన్సిడెంట్ జరిగింది రత్న మహేందర్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్సీ వారిని బజార్లో లో లెన్ లో ఉన్న పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొని పోయి అతను ఒక్క ప్రశ్న కూడా అడగకుండా అతనేదో కన్సెషన్ ఇచ్చినాడని మొత్తం అవాస్తవాలన్నీ కూడా రాసి ఆ కన్సెషన్ ఆయన ఇచ్చినాడని చెప్పి కోర్టులో వేసినారు ఎవరికి ఏం చేయాల్సి వచ్చింది అందులో కేటీఆర్ గారి పేరు చెప్పి ఆ కన్సెషన్ తయారు చేసి ఒకటి ఫ్యాబ్రికేట్ చేసి కోర్టులో వేస్తే చివరికి ఆయన అది చూసుకొని నేను అసలు కన్ఫెషన్ ఇవ్వలేదు నన్ను స్టేట్మెంటే తీసుకోలేదు అని అసలు మళ్ళీ కోర్టు దగ్గర ఒక అఫిడవిట్ ఇచ్చి దాన్ని ఆ కన్ఫెషన్ ని డ్రాప్ చేయించిన స్టేట్ కన్ఫెషన్ లేకుందో దాన్ని డ్రాప్ చేయమని పిటిషన్ వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇవాళ అది జరగకూడదని ఏమున్నది కాదు అడ్వకేట్ వెళ్ళొచ్చు కోర్టు అనేక సందర్భాలలో ఇట్లా రిఫ్యూ చేసినప్పుడు మేము కోర్టుకు పోయి డైరెక్షన్స్ తీసుకుని అడ్వకేట్ అసిస్టెన్స్ విచారణ సందర్భంలో ఉన్నది ఎందుకనంటే ఒత్తిడి చేయకూడదు తర్వాత లేనిది రాయకూడదు కానీ చెప్పంది కూడా చెప్పినట్టుగా రాయకూడదు వీటన్నిటికీ అడ్వకేట్ అసిస్టెన్స్ అవసరం విచారణకి విచారణకి పోయి కోఆపరేట్ చేయడానికే కదా మేము వచ్చింది ఇక్కడికి వాట్ నెక్స్ట్ అనేది వాళ్ళు చెప్పాలా వాట్ నెక్స్ట్ అనేది ఇప్పుడు మేము ఇవ్వాల్సిన లెటర్ మేము ఇచ్చినాము మేము తను స్వయంగా వచ్చి ఇచ్చేదాని కోసమే తను వచ్చినాడు మరి తనను అలో చేయలేదు అడ్వకేట్లను కూడా అలో చేయలేదు ఏమవసరం అండి ఒక అథారిటీకి లోపలికి రానిస్తే ఏంటి ఇబ్బంది ఒక మాజీ మంత్రి ప్రజెంట్ ఎమ్మెల్యే లోపలికి రాణిస్తేంది ఒక అడ్వకేట్ కూడా లోపలికి రానిస్తేంది ఏసీబీ ఆఫీసులో కూడా ఎంటర్ కానివ్వకుండా బజార్లో నిలబెట్టి అవసరమైంది మేము మేము ప్రాధాయపడ్డాము అథారిటీ యొక్క గౌరవం అవుతుంది మీరు ఆఫీసర్స్ ఇక్కడ రోడ్డు మీదకి రాకూడదు మీరు వచ్చి ఇక్కడ తీసుకోకూడదు అన్నట్టు పడవలేదు మీరు ఇక్కడే ఇవ్వండి మీరు అక్కడ మీ అక్కడికి రానియమని అన్నాను ఏం పద్ధతి ఏం నడుస్తా ఉంది రాష్ట్రంలో ఈడీ విచారణకి కూడా పోతామండి ఈడీ విచారణకు కూడా అటెండ్ అవుతాము ఇవాళ అటెండ్ కావాలనే కదా పోయింది అడ్వకేట్ రానియమనే నెపంతోనే ఇవాళ అక్యూజిటివ్ స్టేట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నదని తీసుకోలేదు స్టేట్మెంట్ తీసుకోవాల్సింది అంటే మేము స్టేట్మెంట్ కూడా మేము చెప్పాం గా చెప్పాం ఈ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మీరు విచారణ పిలవండి అన్నాం ఒకవేళ కాదు అన్నంటే మేము స్టేట్మెంట్ ఇస్తాం దాంట్లో ఏదేం లేదు కానీ అసలు లోపలికే రానీయలే కదా అడ్వకేట్ ఉంటే అన్నది ఇదేందండి అడ్వకేట్ ఏమన్నా అడ్వకేట్ అని అంటే ఆఫీసర్ ఆఫ్ ద కోర్ట్ దేర్ డ్యూటీ టు అపోల్ ది లీగల్ ప్రాసెస్ ఇట్లాంటి అడ్వకేట్లను కూడా పోలీస్ స్టేషన్లకు రానివ్వాలని ఏంటంటే అఫ్యూజర్తో పోలీస్ స్టేషన్కి అడ్వకేట్ రాకపోతే ఎవరు వస్తారండి ఎందుకు రానివ్వట్లేదు మీరు పద్ధతి ప్రకారమే చేయదలుచుకున్నప్పుడు ఎందుకు రానివ్వట్లేదు దేనికోసం ఇవాళ మీరు ఆఫీసర్లను బయటకు పంపించి మీరు మా పిటిషన్ తీసుకోవాల్సి వచ్చింది ఎందుకు రానివ్వలేదు ఏసీబీ ఆఫీసులకు ఎందుకు రానియలేదు కేటీఆర్ గారు వచ్చిన్నారు అడ్వకేట్ నేను కూడా ఉన్నాను ఇంకొక ఇద్దరు అడ్వకేట్లు కూడా ఉన్నారు ఎందుకు రాని లేదని నేను దానివల్ల నష్టమైంది మీకు మీరు కుట్ర చేయదలుచుకుంటుంటే మీరు ఏదో తప్పుడు పని చేయదలుచుకుంటే తప్ప అడ్వకేట్ ఎందుకు ఉండకూడదండి అడ్వకేట్ ఉంటాడు సైలెంట్ గా కూర్చొని ఉంటాడు ఏదైనా అవసరం ఉన్నప్పుడు లీగల్ గా ఏదైనా అవసరం ఉన్నప్పుడు సహకరిస్తాడు తర్వాత ఏదైనా జరగడం జరిగినప్పుడు లీగల్ గా అబ్జెక్షన్ రేజ్ చేస్తాడు కోర్టులో జడ్జిల దగ్గర నిలబడే అడ్వకేట్లకు పోలీసుల దగ్గర నిలబడే అప్పులేదా లేకపోతే న్యాయం సమర్థించదా దానికి ఇది ఏం పద్ధతి అని విచారణ విచారణ చేయాలనే ఉద్దేశం లేదు అనిపిస్తుంది ఎందుకనంటే అందులో కేసు లేదు కాబట్టి ఏదో ఒక అనవసరమైన కారణాలు ఆధారాలు లేని కారణాలు తీసుకొని ఇవాళ కాకుండా చేయడం అనేది ఇవాళ ఏసీపీ వాళ్ళే చేస్తున్నారు గవర్నమెంట్ చేస్తుంది నాకు తెలిసి ఏసీపీ వాళ్ళకి ఏమన్నా దీంతో స్వేచ్ఛ ఉన్నదో లేదో నాకు తెలియదు ఎందుకంటే ఒకటే ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు అక్కడ ఆపేసేసి ఫోన్ మాట్లాడాలి ఎవరితో మాట్లాడుతున్నారు ఫోన్లు అవసరమేముంది అరే ఒక మాజీ మంత్రి తర్వాత ఇవ్వాల ఎమ్మెల్యే చట్టసభలలో కష్టాలు చేసే అతను తన మీద నోటీస్ ఉన్నది ఆయన తనతో పాటు ఒక అడ్వకేట్ ను తీసుకోండి అక్కని అడ్వకేట్ అనేది హక్కు అడ్వకేట్ అసిస్టెంట్ రైట్ ఫండమెంటల్ రైట్ తీసుకొని వస్తే మీ అడ్వకేట్ ఉన్నాడు కాబట్టి నేను లోపలికి రాని అంటే నేను ఎంత ఉద్దేశాలు తప్పనిసరిగా ఇదేదో ఒక డ్రామా ప్రాసనం లాగా చేయాలనే ఉద్దేశమే తప్ప ఒక పద్ధతి ప్రకారం ఏమన్నా ఉంట విచారణ చేయాలనే కోరిక ఏజెన్సీకి ఉన్నట్టుగా మాత్రం కనిపించట్లేదు